హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన ఇంట్లోనే apple jam ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం, చూసేయండి. apple jam కోసం ముందుగా ఒక 2 యాపిల్స్ తీసుకొని ఆ యాపిల్స్ని పైన పీల్ తీసేసి అలానే లోపల ఇత్తనాలు కూడా తీసివేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని మనం డబుల్ బాయిలింగ్ పద్ధతిలో ఈ యాపిల్ని కుక్ చేసుకుందామంటే అడుగున ఒక గిన్నెలో నీళ్ళు వేసి ఆ మనం వాటర్ వేసుకున్న గిన్నెలో మనం యాపిల్ ముక్కలు వేసుకున్న గిన్నెని పెట్టాలి. ఇలా పెట్టేసి పైన మూత పెట్టి యాపిల్ గిన్నె మీద అలానే మనం వాటర్ వేసుకున్న గిన్నె మీద రెండింటి మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సేపు, 10 నిమిషాలు అయితే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక 10 నిమిషాలకి మనకి యాపిల్ అనేది ఉడికిపోతుంది. ఉడికిందో లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ యాపిల్ ముక్కల్ని చల్లార్చుకుందాము. మనకి ఈ యాపిల్ పీసెస్ అనేవి ఉడికిపోయాయి కదా, చూసారుగా, ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాము. చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్యూరీ పట్టుకున్న ఈ యాపిల్ ప్యూరీని ఒక బాండీలో వేసుకోవాలి. ముందుగా కొలుచుకోవాలి. ఒక కప్పు అయింది. మనం షుగర్ క్వాంటిటీ తీసుకోవాలి కదా, అందువలన మనం ముందుగా ఒక కప్పులో కొలుచుకొని ఆ తర్వాత బాండీలోకి వేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ యాపిల్ ప్యూరీ అంతా కొంచెం పలచగా ఉంది కదా మనకి, ఇదంతా కాస్త దగ్గరికి పడేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనం యాపిల్ ముక్కల్లో వాటర్ వేయలేదు, అలానే మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వాటర్ వేయలేదు. ఈ apple jam అంతా బాగా దగ్గరికి పడ్డ తర్వాత పంచదార వేసుకోవాలి. నేను ఒక కప్పు జామ్కి అరకప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. నేను తీసుకునే యాపిల్స్ కూడా బాగా స్వీట్గా ఉన్నాయి కాబట్టి నేను అరకప్పు మాత్రమే తీసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక కప్పు యాపిల్ ప్యూరీకి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోవచ్చు. మనం పంచదార వేసుకున్నాక ఈ యాపిల్ ప్యూరీ కూడా అంతా బాగా పల్చగా ఉంది కదా, ఇప్పుడు ఇదంతా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. లేదంటే మనకి మాడిపోతుంది కాబట్టి కలుపుకుంటూ అలానే వదిలేస్తే కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇప్పుడు ఈ జామ్ అనేది బాగా దగ్గరకు పడ్డ తర్వాత ఒక 2 చుక్కలు నిమ్మరసం పిండుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు అలానే కొంచెం 2 చుక్కల నిమ్మరసం వేసి కలుపుకున్న తర్వాత మనకి జామ్ అనేది దగ్గరకు పడింది కదా, దగ్గరకు పడ్డ తర్వాతనే నిమ్మరసం అనేది పిండేసుకోవాలి.
మనకి ఈ జామ్ అనేది ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ అర్థం కావాలి అనుకుంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం ఈ జామ్ని వేసేసి మనం ప్లేట్ని కొంచెం అటు ఇటు మూవ్ చేసినా కూడా ఈ జామ్ అనేది కిందకి జారకుండా మనం ఏ ప్లేస్లో అయితే పెట్టామో అదే ప్లేస్లో స్టిఫీగా ఉంది కదా, ఇలా ఉంటే మనకి జామ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మీకు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం కలర్ వేసుకోవచ్చు. నేనైతే కలర్ ఏమీ యాడ్ చేయలేదు. అంతే ఫ్రెండ్స్, ఎటువంటి కలర్స్ లేకుండా చాలా చాలా హెల్దీ మరియు టేస్టీ అయిన apple jam అనేది మన ఇంట్లోనే రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మనం చేసుకున్నటువంటి ఈ apple jam మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.